రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్యపై దాడిని ఖండించారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు. రాజ్యసభ సభ్యులు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యపై జరిగిన దాడిని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్రంగా ఖండించారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఏర్పేడులో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కృష్ణయ్యపై జరిగిన దాడిని తప్పుపట్టారు. బీసీ సంఘం మోపిదేవి మండల అధ్యక్షులు కారుమూరి శివనాగరాజు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి Morla Srinivasarao, BC cell convener Rajulapati Nageswararao, SC cell మండల కన్వీనర్ చోడాబత్తిన పూర్ణచంద్రరావులు ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్యపై కర్రలు, రాళ్లతో దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ సేవాదళ కన్వీనర్ బండారు సూరిబాబు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు Kesagan Ramu, PSCS chairman Ravi Ramprasad, market committee మాజీ వైస్ చైర్మన్ లింగం జగదీష్ కుమార్, యువనేత కైలా కన్నా సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారిపై జరిగిన దాడిని బీసీ సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం అయితే బీసీ సంఘాల తరఫున మేము చేయాల్సింది చేస్తాం.
రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారు ఒక బీసీ అనే దాంతో తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఆర్ కృష్ణయ్య మీద మరి రాళ్లతోనూ కర్రలతోనూ కొట్టడం అనేది సభ్యతకరం కాదు. పార్టీగా ఏదన్నా గెలవాలంటే జనంలోకి వెళ్ళి జనం మెప్పించి జనంతో ఓట్లు వేయించుకోవాలి తప్ప ఈ విధంగా రాళ్లతో, కత్తులతో, కర్రలతో దాడి చేసి గెలవటం అనేది అది ఎక్కడ జరగనటువంటి విషయం. అట్లాంటిది ఏదన్నా జరిగితే మాత్రం మేము రాష్ట్రవైడ్గా బందులు చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము బీసీలకి అన్యాయం జరుగుతుంటే ఊరుకునేదే లేదని చెప్పి ఈ మోపిదేవి మండల వైఎస్ఆర్ పార్టీ బీసీ కన్వీనర్గా మేము మాట్లాడుతున్నాం.
అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యులు పూజ్యులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారి మీద ఏర్పాడు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరిగినటువంటి రాళ్ల దాడిని ఖండిస్తూ ఈరోజు మోపిదేవి మండలం బీసీ సంక్షేమ సంఘం తరపున మేము ఖండిస్తున్నాము, వైఎస్ఆర్ పార్టీ తరపున. అదేవిధంగా మొన్న జగన్మోహన్ రెడ్డి మీద, నిన్న తానేటి వనిత మీద, ఈరోజు ఆర్ కృష్ణ మీద ఈ విధంగా తెలుగుదేశం వాడు దాడి చేయడం వలన వాళ్ళు లబ్ధి ఏం పొందరు. బీసీలంతా జగన్ వైపు ఉన్నారనే కక్షతో ఈ విధమైన దాడులు చేయడానికి పూనుకుంటున్నారు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీలు జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ రాళ్ల దాడి చేసినటువంటి వారిని బుద్ధి చెప్పాలని కోరుకుంటూ ఈ దాడిని ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పేడు ఏరియాలో పార్టీ కార్యక్రమంలో ఎలక్షన్లో భాగంగా ప్రచార కార్యక్రమంలో ఎంపీ గారు, బీసీ నాయకుడు శ్రీ ఆర్ కృష్ణయ్య గారు శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా ప్రచారం చేస్తుంటే చూసి వారవలేక దుర్మార్గపరమైన చర్య రాళ్ల దాడికి వాళ్ళ మీద చేయడం జరిగింది. దురదృష్టం చేస్తూ వారికి ప్రాణహాని కలక్కోకుండా ఈపు మీద తగిలింది. కానీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏదైతే కుట్రల పన్ని వైసీపీ నాయకుల్ని భౌతికంగా దూరం చెయ్యాలి అన్న దురుద్దేశంతో మన ఈ మధ్యన చూసాం. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్లదాడి చేయడం జరిగింది. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే 2019లో మన వైఎస్ఆర్సీపీ 151 సీట్లతో, అదేవిధంగా ఎంపీ సీట్లు 22 సీట్లతో ఏ విధంగా అయితే ప్రపంచం సృష్టించుకుంటూ వచ్చిందో, ఇప్పుడు కూడా 2024లో ఇంకా 2-3 రోజుల తర్వాత ఎలక్షన్ జరగబోతుంది. మే 13వ తారీఖున, జూన్ 4వ తారీఖున రిజల్ట్ రాబోతుంది. వాళ్ళకి అర్థమైపోయింది, మనం ఓడిపోతున్నాము, ఈ విధంగా దాడులు చేయాలి, వీళ్ళని రెచ్చగొట్టాలి, వాళ్ళని రెచ్చగొడితేనే కనీసం ఎలక్షన్ కమిషన్ దృష్టికి వెళ్తే ఎలక్షన్ అన్నా ఆగిపోద్ది అన్న ఉద్దేశంతో. అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు నామినేటెడ్ పదవులు ఇస్తున్నారో చూసి వారవలేక మన బీసీ సామాజిక వర్గంలో చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు 51 కార్పొరేషన్లు పెట్టాడు. 51 కార్పొరేషన్ 139 కులాలలో 56 కార్పొరేషన్ చైర్మన్లు చేసి 700 చిల్లర డైరెక్టర్లని నామినేటెడ్ పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు బీసీ సామాజిక వర్గాన్ని గౌరవించడం జరిగింది. అదేవిధంగా మనకి 17 ఎమ్మెల్సీలు ఉంటే వాటిల్లో 11 ఎమ్మెల్సీలు బీసీ సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి ఇవ్వడం కూడా జరిగింది. 23 మంది మంత్రులుంటే 7 మంత్రుల్ని కేవలం బీసీ సామాజిక వర్గానికే మంత్రులను చేయడం జరిగింది. అదే కాకుండా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం విజయవాడలో పెట్టారో, ఆ విజయవాడలో నడిబొడ్డు సెంటర్లో పెట్టిన దగ్గర నుంచి చూసి వారవలేక ఎస్టీ, ఎస్సీ, బీసీ సామాజిక వర్గం, మైనార్టీ సామాజిక వర్గాల మీద ఈ ప్రతిపక్షాలు దాడులు ముమ్మరం చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ అట్టడుగు బలహీన వర్గాల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక వర్గంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే ఇది చూసి ఓర్వలేక ఈ విధంగా రాళ్ల దాడి, భౌతికంగా దూరం దూరం చేయాలన్న దురుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది రాజకీయంలో మంచి సంప్రదాయం కాదు. ఇది తప్పనిసరి. మేము వైఎస్ఆర్సీపీ మోపిదేవి మండల వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఎస్సీసీల విభాగం నుంచి, బీసీసీల విభాగం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా తీవ్రమైన చర్యలు ఉంటాయి మీ మీద. అతి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ నమస్కారం.